బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పార్వతీపురం మన్యం జిల్లాలో గజరాజుల దాటికి ప్రజలు వణికిపోతున్నారు. కొమరాడ మండలం వన్నం గ్రామంలో 2 రోజుల క్రితం పొలం పనులు చేసుకుంటున్న శివుణ్నాయుడు అనే రైతును తొక్కి చంపేయడంతో గ్రామస్తులు హడలెత్తిపోతున్నారు. ప్రస్తుతం గ్రామానికి సరిహద్దుల్లోనే ఏనుగుల గుంపు తిరుగుతోంది. మొక్కజొన్న తోటలు, వరి పొలాలు ధ్వంసం చేస్తూ సంచరిస్తున్నాయి. మొత్తం 4 పెద్ద ఏనుగులు, 3 గున్న ఏనుగుల గుంపు సంచరిస్తోంది. యువకులు, మగవాళ్లు గ్రామ శివారుల్లో అర్ధరాత్రి వేళల్లో కాపలా కాస్తున్న వైనం కనిపిస్తోంది. ఇటీవల ఈ ఏనుగుల గుంపును తరమడానికి కుంకి ఏనుగులు కావాలని కర్ణాటక ప్రభుత్వాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కోరారు. ఒరిస్సా సరిహద్దుల నుండి 5 ఏళ్ల క్రితం మన్యం జిల్లాకి 8 ఏనుగుల గుంపు తరలి వచ్చింది. ఏనుగుల దాడిలో ఇప్పటి వరకు 9 మంది చనిపోయారని స్థానికులు తెలిపారు. పంట పొలాలను నాశనం చేస్తున్నాయని, ఇటీవల ఓ రైస్ మిల్లుపై కూడా దాడి చేసి బీభత్సం సృష్టించాయని గ్రామస్తులు తెలిపారు. ప్రాణ నష్టంతో పాటు కోట్లలో ఆస్తి నష్టం కలుగుతోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కర్ణాటక నుండి తీసుకువస్తామన్న కుంకి ఏనుగుల రాక కోసం ప్రజలు వెయిట్ చేస్తున్నారు. పార్వతీపురం మన్యం జిల్లాలో గజరాజుల దాటికి ప్రజలు వణికిపోతున్నారు. కొమరాడ మండలం వన్నం గ్రామంలో 2 రోజుల క్రితం పొలం పనులు చేసుకుంటున్న శివుణ్నాయుడు అనే రైతును తొక్కి చంపేయడంతో గ్రామస్తులు హడలెత్తిపోతున్నారు. ప్రస్తుతం గ్రామానికి సరిహద్దుల్లోనే ఏనుగుల గుంపు తిరుగుతోంది. మొక్కజొన్న తోటలు, వరి పొలాలు ధ్వంసం చేస్తూ సంచరిస్తున్నాయి. మొత్తం 4 పెద్ద ఏనుగులు, 3 గున్న ఏనుగులు గుంపు సంచరిస్తోంది. యువకులు, మగవాళ్ళు గ్రామ శివారులో అర్ధరాత్రి వేళల్లో కాపలా కాస్తున్న వైనం కనిపిస్తోంది. ఇటీవలే ఈ ఏనుగుల గుంపును తరమడానికి కుంకి ఏనుగులు కావాలని కర్ణాటక ప్రభుత్వాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కోరారు. ఒరిస్సా సరిహద్దుల నుండి 5 ఏళ్ల క్రితం మన్యం జిల్లాకి 8 ఏనుగుల గుంపు తరలివచ్చింది. ఏనుగుల దాడిలో ఇప్పటి వరకు 9 మంది చనిపోయారని స్థానికులు తెలిపారు. పంట పొలాలను నాశనం చేస్తున్నాయని, ఇటీవల ఓ రైస్ మిల్లుపై కూడా దాడి చేసి బీభత్సం సృష్టించాయని గ్రామస్తులు తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని విశాఖ నుంచి మా రిపోర్టర్ రాజు లైవ్లో అందిస్తారు. రాజు, చెప్పండి.
ప్రస్తుతం మేము కురుపాం నియోజకవర్గానికి సంబంధించి నిమ్మలపాడు అనే విలేజ్ లో ఉన్నాం. నిమ్మలపాడు విలేజ్ కి ప్రస్తుతం అయితే ఏనుగుల సంచారం కొనసాగుతుంది. అటు అంటే కొమరాడ మండలంలో ఉన్నటువంటి ఆ వన్నం గ్రామంలోనే ఒక వ్యక్తిని, శివుడు నాయుడు అనే వ్యక్తిని దాడి చేసి చంపినటువంటి పరిస్థితి అయితే ఉంది. నిన్నంతా కూడా భయం భయంగా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గడుపుతున్నారు. ఫారెస్ట్ సిబ్బంది కూడా ఎక్కడికక్కడ ఏనుగుల సంచారం ఎక్కడుందని తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే తెల్లవారుజాము నుంచి మనము రాత్రి అంతా కూడా గ్రామంలో ఉన్నాం. గ్రామంలో ఆ గ్రామస్తుల పరిస్థితి ఏంటి, అదేవిధంగా అసలు ఏనుగులు ఎటు నుంచి ఎటు పోతున్నాయి అనేది ఇంచుమించుగా అర్ధరాత్రి 2 గంటల వరకు కూడా వన్నం గ్రామంలోనే ఉండి చూసినటువంటి పరిస్థితి అయితే ఉంది. దాదాపు తెల్లవారుజామున 4 గంటల సమయం తర్వాత ఏనుగులు ఇప్పటికి మనకు కనిపిస్తున్నటువంటి ఈ ప్రాంతంలోనే ఈ కనిపిస్తున్న రక్కీస్ దీంట్లో ప్రస్తుతం అయితే ఆ ఏనుగులు అంటే ఏనుగుల గుంపు ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అంటే ట్రాకర్స్ వీళ్ళకి సంబంధించి ఏనుగులకి సంబంధించినటువంటి ఫారెస్ట్ ట్రాకర్స్ అయితే ప్రస్తుతం అంతా ట్రాక్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనం అయితే చూడొచ్చు. ముఖ్యంగా చూస్తే ఆ ఏనుగుల గుంపు ఒక్కసారిగా అంటే పిల్లలు ఉన్నటువంటి నేపథ్యంలో పిల్లలతో పాటు 5 కిలోమీటర్లు దాదాపుగా అవి ట్రావెల్ చేస్తూ ఇక్కడికైతే వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎక్కడికి వెళ్తాయి ఏంటి అనేది తెలియక ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా హడలిపోతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఎటు చూసినా కూడా అటు పామాయిలు, అరటి, అదేవిధంగా ఆ వరి, మొక్కజొన్న ఈ పంటలు అయితే ఉన్నటువంటి నేపథ్యంలో ఈ పంటల్ని ధ్వంసం చేసుకుంటూ ఇవన్నీ ఏనుగుల గుంపు దాదాపుగా 3 పిల్ల గున్న ఏనుగులు, అదేవిధంగా 4 పెద్ద ఏనుగులు ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. 3 గున్న ఏనుగుల్లో కూడా ఒకటి 22 రోజుల ఏనుగు ఉన్నటువంటి నేపథ్యంలో పెద్ద ఏనుగులు ఆ పిల్ల ఏనుగు ఎక్కడన్నా ప్రమాదం జరుగుతుందేనని ఆ ఉద్దేశంతో జనసంచారం ఉన్నా కూడా ఆ జనసంచారం మీద దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆ పంటలు పక్క నుంచి తినేస్తూ పండినటువంటి పంటల్ని చేతికందినటువంటి పంటలను తినేస్తూ అక్కడ ఉన్నటువంటి పొలాల్ని ధ్వంసం చేస్తూ ఈ సంచారం అయితే కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. గత 10 రోజుల నుంచి వన్నం గ్రామంలోనే మాటు వేసి ఉన్నటువంటి ఈ ఏనుగుల గుంపు ఆ తెల్లవారుజామున 4 గంటల తర్వాత నుంచి ఇవి నడుచుకుంటూ వస్తున్నాయి. ప్రస్తుతం అయితే నిమ్మలపాడు ప్రాంతంలో అయితే ఉన్నట్లుగా ట్రాకర్స్ ద్వారా తెలిసినట్టు ఉంది. అయితే ఈ కనిపిస్తున్నటువంటి ఈ గడ్డి జమ్ములో ఇవి ప్రస్తుతం అయితే నక్కి ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎక్కడికక్కడ ఫారెస్ట్ కి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఈ ప్రాంతంలో ఆ మొత్తం చుట్టూ 8 మంది వరకు ఫారెస్ట్ సిబ్బంది ఎక్కడికక్కడ వాళ్ళు వాటిని మ్యాపింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే అవి ఎటు వెళ్తున్నాయో తెలియదు. ఒకవేళ పొలాల్లో కూలీలతో పాటుగా రైతులు కూడా పనులు చేసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అట్లాంటి ఇబ్బందికర వాతావరణం ఏమైనా ఉన్నా, ఎవరి మీద దాడి చేసినా మరొక ప్రమాదం వచ్చే అవకాశం ఉంటుంది.
Okay
ఈ ప్రాంతానికి సంబంధించి ఇప్పటికే అంటే 9 మంది చనిపోయినా కూడా ఈ వన్న గ్రామం ఈ చుట్టుపక్కల ఇప్పటికే శివుడు నాయుడు అనే వ్యక్తి చనిపోవడంతో గ్రామస్తులందరూ కూడా హడలిపోతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి కొద్దిసేపట్లో స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి ఆ చనిపోయినటువంటి గ్రామానికి వెళ్తారని తెలుస్తుంది. ఫారెస్ట్ అధికారులు కూడా అయితే వీళ్ళందరూ కోరుతున్నారు, ఈ ఏనుగులు బెడద లేకుండా చూడండి, ఏనుగులు బెడద పోవడానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకోవాలి, అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఈ కుంకి ఏనుగులు తీసుకొచ్చి వీటన్నింటినీ కూడా అటవీ ప్రాంతాలకి పూర్తి స్థాయిలో దూరంగా తరిమివేసి మా పంటల్ని మమ్మల్ని కాపాడమని కోరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
Thank you Raju.